మూసీ పరివాహక ప్రాంత బాధితులను పరామర్శిస్తున్నారు BRS మాజీ మంత్రులు. ఈ నేపథ్యంలో వారికి అండగా నిలబడతామని హామీ ఇస్తున్నారు. మూసీ హైడ్రా బాధితులకు అండగా నిలబడిన BRS పార్టీ మాజీ మంత్రి హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, గంగుల కమలాకర్, చామకూర మల్లారెడ్డి, ఎమ్మెల్యేలు Madhavaram Krishnarao, KP Vivekananda, Padi Kaushik Reddy, Kaleru Venkatesh, Malkajgiri parliament BRS party incharge Ragidi Laxma Reddy, BRS party ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటించారు. ఇందులో భాగంగా హైదర్షా కోట్లో మూసీ బాధితుల ఇండ్లను పరిశీలిస్తున్నారు. బాధితులకు అండగా ఉంటామని భరోసానిస్తున్నారు. BRS పార్టీ తరఫున న్యాయపరంగా పోరాటం చేస్తామని వెల్లడించారు. రేవంత్ తుగ్లక్ చర్యలకు వ్యతిరేకంగా మూసీ బాధితులు చేస్తున్న ధర్నాకు మద్దతు తెలిపారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు COVID-19, black fungus వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.